Tadepalli palace ఉత్కంఠగా nagari రాజకీయం సాగుతోందా? అసలేం జరుగుతోంది? ఎన్నికలు సమీపిస్తున్న కొలది నియోజకవర్గాల్లో అభ్యర్థిత్వం ఖరారు కాని ఆశావాహుల గుండెల్లో రైళ్లు పరుగులు పెడుతున్నాయి. సాదాసీదా వ్యక్తులకైతే ఏం పర్లేదు అనే మాట వినిపిస్తోంది. కానీ రాష్ట్ర రాజకీయాల్లో కీలక వ్యక్తికి ఇంతవరకు టికెట్ ఖరారు కాకపోవడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. నిత్యం పొలిటికల్ హీట్ కాకపైన ఉండే ఆ నియోజకవర్గంలో మంత్రిగారి టికెట్ ఖరారు కాలేదు. అధినేత భరోసా ఇచ్చినా అసమ్మతి వర్గం పట్టువీడని విక్రమార్కుడిలా రోజాకు టికెట్ ఇస్తే పార్టీ వీడుతామని హెచ్చరికలు జారీ చేస్తోంది. ఫైర్ బ్రాండ్ పరిస్థితి ఏంటి? టికెట్ ఇవ్వరా? మాటల తూటాలు పేల్చి ప్రతిపక్ష పార్టీలను ఇరుకున పెట్టడంలో roja స్పెషలిస్ట్. నిత్యం వార్తల్లో roja పేరు లేకుండా ఉండదు. పవిత్ర పుణ్యక్షేత్రమైనా అసెంబ్లీ హాల్లో అయినా ఆమె మాట్లాడే మాట తూటాలుగా పేలడం ఖాయం. రాష్ట్రమంతా ఓ లెక్క అయితే రోజాకు సొంత నియోజకవర్గంలో మరో లెక్కగా మారింది. ప్రత్యర్థులపై విరుచుకుపడే roja సొంత నియోజకవర్గ నాయకులను కలుపుకుపోవడంలో మాత్రం తడబాటు తప్పడం లేదు. మొదటి నుంచి స్మోక్ బాంబు వేసి ఊపిరి ఆడకుండా చేసేశారు. roja సీటుపై అణుబాంబు వేసేందుకు సిద్ధమయ్యారు. రోజాకు టికెట్టు రాకుండా చేయాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారట. గత కొన్ని రోజులుగా నగరిలో రోజాపై అసమ్మతి నేతల రాగాలు రోజురోజుకు పెరుగుతూ వస్తున్నాయి. ఎలాగైనా రోజాను ఈ ఎన్నికల్లో nagari నుంచి బరిలో దింపకూడదనే విశ్వ ప్రయత్నాలు సాగుతూ వస్తున్నాయి. ముందు నుంచే రోజాకు వ్యతిరేకంగా 5 మండలాల నేతలు పనిచేస్తూ వస్తున్నారు. మంత్రి roja, వడమాలపేట జెడ్పీటీసీ మురళీధర్ రెడ్డి మధ్య పోరు తారాస్థాయికి చేరుకుంది. selvamani సెటైర్లు అసమ్మతి నాయకులకు ఆగ్రహం వచ్చేలా చేసింది. దీంతో పుత్తూరు నుంచి మాజీ MPP Elumalai Mudaliar, Srisailam trust board chairman Chakrapani Reddy సోదరుడు నిండ్ర ఎంపీటీసీ రెడ్డివారి భాస్కర్ రెడ్డి, విజయపురం సీనియర్ నాయకుడు ఎంపీటీసీ లక్ష్మీపతిరాజు, పుత్తూరుకు చెందిన మరో సీనియర్ నాయకుడు రవిశేఖర్ రాజు తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మంత్రి roja, ఆమె సోదరుల ఆగడాలపై నిప్పులు చెరిగారు. పార్టీ అధికారంలోకి వచ్చిన 5 ఏళ్ల కాలంలో నియోజకవర్గంలో అంతులేని అవినీతికి పాల్పడ్డారని ఆరోపణలు చేశారు.
రోజాకు ఎట్టి పరిస్థితుల్లో మద్దతు తెలపమని తేల్చి చెప్పారు. రెండుసార్లు తీవ్రస్థాయిలో శ్రమించి రోజాను అసెంబ్లీకి పంపామన్నారు. గత ఎన్నికల్లో మంత్రి రోజా దంపతులు తమను నమ్మించి ఎన్నికల తరువాత మోసం చేశారని లక్ష్మీపతిరాజు, రవిశేఖర్రాజు ధ్వజమెత్తారు. విజయపురం మండలంలో జరుగుతున్న అక్రమ మైనింగ్లో 50% వాటా మంత్రి రోజా సోదరులకు ముట్టిందని ఆరోపించారు. నిన్నటి వరకు సామవేదాలు వినియోగించిన అసమ్మతి వర్గం నేడు దండోపాయానికి పూనుకుంది. ఇప్పటికే మండలాల వారీగా అధినేతను కలిసిన అసమ్మతి వర్గం నేడు ఏకమై అధినేత వద్ద మొర ఆలపించే ప్రయత్నం చేస్తోంది. ఇప్పటికే తాడేపల్లి ప్యాలెస్కు పలుమార్లు సీఎంను రెడ్డివారి చక్రపాణిరెడ్డి, కేజే కుమార్, కేజే శాంతిలు కలిసి రోజాకు టికెట్ ఇస్తే పార్టీని వీడుతామంటూ స్పష్టం చేశారు. ప్రస్తుతం మంత్రి రోజా వ్యతిరేక వర్గమంతా క్యాంపు కార్యాలయం వద్ద సీఎం అపాయింట్మెంట్ కోసం వేచి ఉన్నారట. సీఎం కలిసిన వెంటనే తమ వైఖరిని స్పష్టం చేసి రోజాకు టికెట్ ఇవ్వకూడదనే వాదన వినిపించనున్నారట. ఎట్టి పరిస్థితుల్లో రోజాకు టికెట్ ఇవ్వకూడదని ఇక ముక్తకంఠంతో చెప్పనున్నారు. అధిష్టానం ఏ నిర్ణయమైనా సరే రోజాకు వ్యతిరేకంగా ఉండాలని కోరుకుంటున్నట్లు సమాచారం. అన్ని మండలాల్లో నాయకులు వ్యతిరేకం కావడంతో మరో అభ్యర్థి కోసం అధిష్టానం వెతుకులాట సాగిస్తుందట. ఇప్పటికే గాలి జగదీష్, కేజే శాంతి పేరు పరిశీలనలో ఉన్నప్పటికీ మరో పారిశ్రామికవేత్త కేఎన్ఆర్ టికెట్ కోసం బలమైన ప్రయత్నాలు చేస్తున్నారని టాక్. ఇక రోజాకు nagari టికెట్ ఇవ్వకపోతే ఎమ్మెల్సీ ఇస్తామని బుజ్జగించే అవకాశం కల్పిస్తుందని హామీ ఇవ్వనున్నారని టాక్. ఎమ్మెల్సీ వద్దనుకుంటే టీటీడీ చైర్పర్సన్ పదవి కల్పించి మొదటి మహిళా చైర్మన్ చేస్తారనే ప్రచారం సాగుతోంది. ఏది ఏమైనా అసమ్మతి వర్గీయులు సక్సెస్ అయితే రోజా సీటు గల్లంతవుతుందని విశ్లేషకుల వాదన.